Hi friends,
Welcome back to my channel.
ఈరోజు అయితే మా పెళ్లి రోజు అండి. మా పెళ్లి రోజుకి మా ఆవిడకి ఒక గిఫ్ట్ అయితే ఇద్దామని మీ ముందుకు వచ్చాము. ఆ గిఫ్ట్ ఏమనుకుంటున్నారా? యూట్యూబ్ కోసం అయితే మా ఆవిడకి ఇది ఈజీగా ఉంటుందని చెప్పి తీసుకోవడానికి ఇదైతే నేను గిఫ్ట్ ఇచ్చానండి.
Camera.
దీని unboxing అన్నీ చూపిస్తాను మీకు. ముందైతే మా ఆవిడ గిఫ్ట్ ఇస్తున్నాను.
Thank you.
దీంతో అయితే నేను చాలా రోజుల నుంచి ఇది కొనాలనుకుంటా ఉన్నాను. ఫోన్లో తీయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. రీసెంట్గా మైక్ అయితే కొన్నాను కదా, ఇది కొంటాను అనుకోలేదు. ముందే మైక్ కొన్నాను కాబట్టి ఇంక దీంట్లో కూడా మైక్ వస్తుంది. కానీ ముందే మైక్ కొనేసాను కాబట్టి ఇంక తప్పదు, వేస్ట్. దీంట్లో ఒక మైక్ వస్తుంది, మంచి మైక్ వస్తుంది. ఇది మైక్ మినీ అండి. ఇది కూడా unboxing వీడియో పెడతాను చూడండి. ఇది ఇప్పుడు unboxing చేసి చూపిస్తాను నేను. చెయ్యి unboxing. ఏంటో తెలుసా ఇది నీకు?
టీవీలో చూస్తా ఉన్నా, ఇన్స్టాగ్రామ్.
ఆత్రం తట్టుకోలేక మా ఆవిడైతే కవర్ కట్ చేసేసింది చూడండి పైన. ఓపెన్.
ఏంటి ఒక బ్యాగ్ లాగా ఉంది లోపల,
అదే మెయిన్ కెమెరా బ్యాగ్ లాగా వచ్చింది. చిన్నగా చిన్నగా ఏదో డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి లోపల,
వారంటీ కార్డు, ఎలా చేయాలి మొత్తం,
వారంటీ కార్డ్స్ అవన్నీ ఉన్నాయి. ఇదండి బాక్స్. ఓకే, నెక్స్ట్ లోపల ఏమేమి వచ్చాయి ఒకసారి చూపి మొత్తం. కొంత పేపర్ వర్క్ అయితే వచ్చింది. ఆ బాక్స్ ఏంటి ఓపెన్ చేయి. చిన్నగా చిన్నగా. ఇంకేమైనా ఉందా? ఏం లేదు. ఇది వచ్చి దాని కేస్, అదే The camera case ఇది.
కెమెరా కేస్. బోచ్ ఐటమ్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది యాప్. ఇప్పుడు మెయిన్ బ్యాగ్ అనమాట. బ్యాగ్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. బ్యాగులు అయితే భలే హైలైట్ వస్తున్నాయి. డీజే కెమెరాకి వచ్చిన బ్యాగ్ కూడా చాలా బాగుంది.
అవును, మైక్ మినీకి మంచి బ్యాగ్ వచ్చింది.
బైక్ చాలా బాగుంది.
దీన్ని కూడా బాగుంది బ్యాగ్.
ఈ బ్యాగ్ కూడా చాలా బాగుంది.
జాగ్రత్త,
అంటే కింద పడినా కూడా లోపల ఉన్న ఐటెం చెక్కు చెదరవు అనమాట, అంత బాగా ఇస్తున్నారు.
ఎందుకు పడాలే, ఓపెన్ చేస్తా పడాలని కోరుకుంటావా? జాగ్రత్తగా ఓపెన్ చేయి. లోపల ఏమేమి వచ్చాయో అందరికి చూపించు. ఏంటది? ఓపెన్ చేయి.
బ్యాటరీ అనుకుంటా, తెలియదు.
బ్యాటరీ మాడ్యూల్ ఇది. ఓకే, నెక్స్ట్ ఏం వచ్చాయి?
ఇది వచ్చి 1/4 ఇంచ్ థ్రెడ్ కోసం. ఇది నేను చాలా చూశాను యూట్యూబ్లో వీడియోస్, అందుకని నాకు ఎక్కడ ఏముందని తెలుసు. ఇది కొనాలని చాలా రోజుల నుంచి నాకు ఆశగా ఉన్నింది. ఈ రోజుకైతే నా కల నెరవేరింది మావిడి వల్ల. మావిడి పేరు చెప్పుకొని నేను కూడా తీసేసుకున్నాను. <laughs> గిఫ్ట్ మావిడి పేరు, లేకపోతే వాడేది నేను. మైక్ ఇదండి, మైక్ మినీ 2 ఇది.
ఇది మైక్. ఏ మనం కొన్న మైక్ దానికన్నా ఇది బాగుంది.
సారీ, మనం కొన్నది మైక్ మినీ, ఇది వచ్చి DJI mic 2.
ఓకే,
ఇది కాస్ట్లీ మైక్, 35,000 దాకా పడుతుంది ఇది.
చాలా బాగుంది.
మనం మైక్ మినీ తీసుకున్నాము ఎందుకులేని. నేను ఇది కానీ కొనకుండా ఉంటే పాకెట్ 3 ఒకటి కొనేసి ఉంటే ముందే ఇది కొనేవాడిని కాదు. మనం అనవసరంగా మైక్ మినీ కొన్నాము. సరేలే ఏమవుతుందిలే, ముగ్గురు వాడుకోవచ్చు. దానికి మ్యాగ్నెట్ ఇవ్వలేదా బ్యాక్ సైడ్?
ఇచ్చారు కదా, ఇవ్వలేదా?
ఎక్కడ అది మ్యాగ్నెటా? కాదు, క్లిప్పే అది.
లేదు లేదు, క్లిప్.
ఓకే, ఇంకేమి ఇచ్చాడు నెక్స్ట్? ఈ మూడు తీసావు బయటికి.
Noise
okay, ఇది మైక్ పైన విండ్ నాయిస్ రిడక్షన్ చేయడానికండి ఇది. ఓకే, నెక్స్ట్ ఇంకేమొచ్చింది దాంట్లో? ఇంకేమైనా ఉన్నాయా?
థ్రెడ్
ఓకే, ఇది దానికి కెమెరాకి మెయిన్ హ్యాండిల్, మన చేతికి గ్రిప్ కోసం అది. నెక్స్ట్ ఇంకేమున్నాయి?
wire C to C.
okay, cable అయితే ఒకటి ఉంది. Okay, ఇంకేమున్నాయి లోపల? ఓపెన్ చేయి, ఏంటో అది జాగ్రత్తగా ఓపెన్ చేయి.
ఓ
Okay, wide angle lens ఇది. కెమెరా ఇంకా వైడ్గా తీసుకోవాలి అనుకుంటే వైడ్ యాంగిల్ లెన్స్ ఇది.
<laughs>
నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఏముంది?
ఒక్క నిమిషం.
అదేంటది? ఓకే, ట్రైపోడ్, చిన్న మినీ ట్రైపోడ్ ఇది. కానీ ఇది అంత సేఫ్ కాదు. కెమెరా పెట్టినప్పుడు జస్ట్ ఏదైనా మనం ట్రాకింగ్ చేసుకోవడానికి పనికి వస్తుంది, కానీ ఇది అంత సేఫ్ కాదు, ఇది అంత హ్యాండీగా కూడా ఉండదు. బాగుంది అయితే, చిన్నది బటర్ఫ్లై లాగా ఉంది, అంత హ్యాండీగా అయితే ఉండదు. మంచి ట్రైపోడ్ బాగానే ఉంది, క్వాలిటీ అయితే బాగానే ఉంది. నాకు అందరికన్నా బ్యాక్ క్వాలిటీ సూపర్ అండి.
మెయిన్ ఐటమ్ అయితే వచ్చేసింది బయటికి.
జాగ్రత్తగా అది చూపించు. ఓకే, ఇటు తిప్పు. బాగుందా?
చాలా బాగుంది. ఫోన్ పట్టుకునే దానికంటే
ఫోన్ కన్నా ఇది బాగుంటుంది నీకు.
ఓపెన్ చేసేసా.
ఓకే, ఆన్ చేయి.
ఏయ్
మా ఆవిడ ఆత్రం తట్టుకోలేక ఇందాక సెటప్ చేసేసింది.
భలే ఉంది.
కనెక్ట్ అయిందా?
ఎలా అంటే అలా పెడితే బ్యాటరీ దీనికి కనెక్ట్ అవ్వట్లా. ఇక్కడ ఇది బటన్ ఉంది కదా,
అది ఓపెన్ చేయడానికి మాత్రమే అది బటన్. తీయాలంటే, సపరేట్ చేయాలంటే ఆ బటన్ ప్రెస్ చేసి లాగాలి.
ఇలా లేదు, ఇలా సపరేట్ ఇలా ప్రెస్ చేసి ఇలా లాగితే వచ్చేస్తుంది.
కనెక్ట్ చేయాలంటే జస్ట్ అలా ప్రెస్ చేయడమే.
జస్ట్ టిక్ అనే సౌండ్ వస్తే సరిపోద్ది, టూ సైడ్స్ లాక్ అయిపోద్ది.
ట్రైపోడ్ కనెక్ట్ చేసి చూడు ఒకసారి.
భలే ఉంది. బట్ వంటగదిలోకి ఇది పనికిరాదు. వంటల గదిలోకి వేరే కెమెరా ఉంది కదా, ఆ కెమెరానే బాగుంటుంది.
ఇది మెయిన్ వ్లాగింగ్ పర్పస్ కోసమే తీసుకుంటారు. వ్లాగింగ్ అయితే బాగుంటుంది ఇది. యాక్సరీస్ అన్నీ తీసావా బ్యాగ్లోంచి? ఇంకేమైనా ఉన్నాయా చూడు.
అన్నీ తీసేసా, ఏమి లేవు, లేవు ఏమీ లేవు.
ఆ వైడ్ యాంగిల్ కెమెరా లెన్స్ ఎలా పెట్టాలో తెలుసా నీకు?
ఎలా పెట్టాలి?
తీసుకో చూపిస్తా. దాని దగ్గరికి వెళ్ళు, లెన్స్ దగ్గర ముందు లెన్స్ ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళు,
ఇద్దరుగా తిరుగు.
లెన్స్ దగ్గరికి వెళ్ళు, జస్ట్ ఊరినే దగ్గరికి వెళ్ళు.
హే
ఏమైంది?
మ్యాగ్నెట్ ఉంది దానికి. ఇటు వెళ్ళంగానే ముందు అట్లా పెట్టానా, అతుక్కుంది. బాగుంది.
ఓకే, అవును, ఇంకొద్దిగా వైడ్గా వస్తుంది, దానికోసం ఆ లెన్స్.
ఇప్పుడు వైడ్కి తీస్తుంది.
అది మ్యాగ్నెట్తో క్లిప్ అవుతుంది.
చూడు
నచ్చిందా
చాలా బాగుంది.
నీకు? ఫోన్లో తీసుకొని కెమెరాలో తీసుకొని ఈజీగా ఉంటుందని చెప్పి తీసుకొచ్చాను. ఇది ఎలా ఆపరేట్ చేయాలో అంతా నేర్పిస్తాను.
అసలు ఫేస్ క్లారిటీ కూడా చాలా బాగుంది.
అవసరం.
ఓకేనా, నచ్చిందా?
భలే ఉంది.
కొనిచ్చాను కదా, మొగుడుకు ఒక thanks కూడా చెప్పవా? తీసేసుకొని భలే ఉంది భలే ఉంది అంటున్నావు కానీ మొగుడుకు ఒక thanks కూడా చెప్పవు అనమాట.
Thank you, thank you.
Okay
బాగుంది, thank you so much.
సరేలే,
మన ఛానలే కదా,
మన ఛానలేలే అని కొనిచ్చే వాళ్ళు ఎవరు దొరుకుతారు చెప్పు?
నా మొగుడు కనిపిస్తాడు.
కొనిపిస్తాడు అన్నీ. వారిస్ పడుకున్నప్పుడే తీయాలి మేము వీడియోస్ అయితే. వాడు మేల్కొన్నాడంటే మాకు సినిమా కనపడుద్ది.
అస్సలు ఒక్క వీడియో కూడా తినేట్లా, ఆ షార్ట్ కూడా అస్సలు ఒక్క షార్ట్ ఎడిట్ చేయలేకపోతున్నాను. అమ్మో, ఫస్ట్ అనుకున్నా పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అని, ఇప్పుడు తెలుస్తుంది ముందుంది ముసళ్ళ పండగ అని. మనం అనుకున్నంత ఈజీ కాదు పిల్లల్ని హ్యాండిల్ చేయడం.
ఇంతటితో అన్బాక్సింగ్ వీడియో అయితే ముగిస్తున్నామండి. వాడు లేస్తాడు, ఇప్పుడు నిద్రపోతున్నాడు. వాడు లేచాడంటే మాకు సినిమానే. ఇప్పుడు క్లోజ్ చేసేసుకొని మేము ఈ వీడియోతో అయితే క్లోజ్ చేస్తున్నామండి. Bye bye.
చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మమ్మల్ని. మా ఛానల్ సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ మళ్ళీ కలుసుకుందామండి. ఇంతటితో బాయ్ బాయ్.